హాయ్ అండి, మా అమ్మమ్మ చేసిన ఉలవకట్టు చాలా ఈజీగా అయిపోతుంది. ముందుగా ఉలవపిండి తీసుకుని దాంట్లో నీళ్ళు, పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ఉంచుకోవాలి. చింతపండు నానబెట్టుకొని ఆ నానబెట్టిన నీళ్ళు ఈ ఉలవపిండి, పసుపు, ఉప్పు మిశ్రమంలో వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక దాక తీసుకొని దానిలో కొంచెం నూనె, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి వేగిన తర్వాత గుప్పెడు కరివేపాకు ఆకులు వేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు సన్నంగా తరుక్కోవాలండి. దీంట్లోనే ఎండుమిరపకాయలు, మనం ముందుగా సన్నంగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసుకొని ఐదు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఉల్లిపాయలు ఎక్కువ వేపాల్సిన అవసరం లేదు దీనికి. ఐదు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. ఇది మగ్గిన తర్వాత దీనిలో మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న ఉలవపిండి నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఒక పది నిమిషాల వరకు గరిటతో తిప్పుకోవాలి. వదిలేయకుండా గరిటతో తిప్పుకునే ఉండాలండి. పది నిమిషాల తర్వాత మనకి చిన్న చిన్న బబుల్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఇలా పది నిమిషాలు పోయాక రెడీ అయిపోతుందండి. దీంతో పాటు ఎండు చేపలు ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఉలవకట్టు ఎండు చేప కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది.